కాళంగి శ్రీనివాసరావు గారు, మార్కాపురం.
మహాభారతములో శకుని చిరస్మరణీయుడు. గాంధార దేశమున సబలుడనేటువంటి మహారాజుకు నూరుగురు కుమారులు, ఒక కుమార్తె గాంధారి కలదు. గాంధారిని హస్తినాపురమున ధృతరాష్ట్ర మహారాజుకిచ్చి వివాహం జరిపించడం జరిగింది. కాలక్రమేణా వారికి నూరుగురు కుమారులు జన్మించడం జరిగింది. తదుపరి దుర్యోధనుడు సోదరులతో పాటు ఆటపాటలు ఆడుకొని చుండగా విధవకుడు కాని సంబోధించడంతో కోపోద్రిక్తుడై గాంధార దేశమునపై దండయాత్ర చేసి సబలును దమ మహారాజు దంపతులను వారి కుమారులను పాతాళ పాతాళ కారాగారములో బంధించి చిత్రహింసలకు గురి చేశాడు. తదుపరి వారి పగలో నుంచి వచ్చినటువంటిది శకుని ఏకపాత్ర అభినయం. అభినయకర్త కాళంగి శ్రీనివాసులు, దర్శకత్వం కీర్తిశేషులు బల్లి ఆంథోనీ రాజు గారు. వారి పాదాలకు నమస్కరిస్తూ మీ ముందుకు వస్తున్నాను. శకుని ఉన్న చాలు శని ఏలనని కదా మీరన్నది. అవును, నేనంతటి ఘనుడని. నేను లేని మహాభారత గాథ లేదు, నేను లేని జూదము లేదు. మనము నిర్జించలేని శత్రువును మరొక బలవంతునితో నిర్జింపజేయాలి. ఇది రాజనీతి. ఈ రాజనీతినే దుర్యోధనుడు పాటించేవాడు. తాను జయింపజాలని కవ్వడిని కర్ణునితో జయింపవలెనని ఎంచిన ఆ రాజనీతియే ఈ శకునికి శిరోధార్యమైంది. అర్జునుడి తుదముట్టింపనంచి దుర్యోధనుడు కర్ణుని చెత్త పట్టినాడు. కానీ ఈ శకుని కౌరవులను మట్టి కరిపించుటకు పాండవులను హక్కున చేర్చుకొనలేదు.
శత్రుపక్షములో చేరి వేరు పురుగై కౌరవ మహావంశవృక్షమున సర్వనాశనం నాశనము చేయదలచినాడు. శత్రు నిర్మూలన మర్మమిరింగినవాడు ఈ శకుని. ఔరా, గత చరిత్ర తలుచుకొనినచో నా దేహము బోధమస్తకము కంపించుచున్నది. మేనమామయ్యని తలపక దుష్ట దుర్యోధనుడు నన్ను ఈ కట్టల పోలు చేసి నన్ను, నా తల్లిదండ్రులను, నా తొంభై తొమ్మిది మంది సోదరులను పాతాళ చెరలో బంధించినాడు. మా ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతుకు చొప్పున విదలించినాడు. పాతాళ చెరలోని హింసల ముందు ముందుగా నా తల్లి ఉసురు, తదుపరి నా సోదరులు, నా తండ్రి ఉసురు తీసింది. అమ్మా అమ్మా అమ్మా, మా నూరుగురు సోదరులకు జన్మనిచ్చే స్తన్యమిచ్చిన బంగారు తల్లి, నీవు మరణించినప్పుడు సోదరులందరము కలిసే నీకై బోరున అమ్మా అమ్మా అని విలపించింది. అమ్మా సోదరులారా, ఇప్పుడు నేను ఒంటివాడిని, కుంటివాడిని, ఏమి చేయగలను? నేను మీ వద్దకే వస్తాను, నేను మీ వద్దకే వస్తాను. చచ్చి సాధించినదేమి? చచ్చి సాధించినదేమి? ఓ దుష్టుడు విదలించిన మితుకులను మీరు తినక ఒక్కొక్క మితుకును పోగు చేసి ముద్దగా చేసి నాకు తినిపించినది దేనికి? పిరికి పందనై మరణించుటగా, మరణాన్ని జయించుట, శత్రువుకు మరణ దండన విధించుట.
తక్షణ కర్తవ్యం. కారాగార వాసము నుంచి బయటపడి ముప్పది మూడు దినములైనది. ఆ ముప్పది మూడు దినములైనది. ఇప్పుడు నేను ఎవరి పక్షమున చేరినచో నా పొగ పొగ తీరును. ఆ గాంధారి నా సోదరి తోబుట్టువులను కన్న తల్లిదండ్రులను విడిపించలేకపోయినా నేచురాలు. అది సోదరి కాదు, కానే కాదు. తక్షణ కర్తవ్యం పొగ పొగరగిలించదా. శత్రు వినాశనానికి తన హస్తికలను ఉపయోగింపుడని తండ్రి యానతి గదా. అస్థికలు అస్థికలతో ఏమి ప్రయోజనం? యుద్ధము చేసి గెలవగలనా? లేదు, ఓడిపోయి ఆ నీచుడు దురభిమాన దుర్విదత్తుడు నన్ను యుద్ధమున గెలుస్తాడు. కనుక వాడితో యుద్ధము చేసి వాడి ఒక్కడిగించే శత్రువుల పక్షాన నా పోచికలు పడాలి. ఎవరట్టి పగతులు? ఆ ఎవరెట్టి పగతులు? పాండవులు, పాండవులు, పాండవులు పాండవుల పక్షమున ఆడినచో ప్రయోజనము లేదు. ధర్మరాజు దయామయుడు, కౌరవులను క్షమిస్తా. భీముడు బుద్ధి లేని బలశాలి, అర్జునుడు కొంగుచాటు, కృష్ణుని కొంగుచాటు వాడు, లాభము లేదు. పాండవ పక్షమున జూదమాడినచో లాభము లేదు. ఆ పక్షమున చేరేదా, కౌరవ పక్షముననే చేరేదా? శత్రుపక్షములో చేరి పాండవులకు కౌరవులపై పొగ పొగరగిలించదా. పొగల సెగలలో కౌరవ శలభములు పడి మాడి మసై నసై నశించి నశించి పోవలెను. ఆ ఇది జూద విద్య యందు నన్ను మించిన వాడు ఈ మట్టి మీద పుట్టలేదు. ఆపై ఆపై పుట్టడు, పుట్టలేడు.
ఇవి నా దక్షిణ హస్తములో ఇవి పాచికలు, ప్రతీకార కాల సర్ప విష వీచికలు. వామహస్తములో సర్పరూపదండం. నేను నేరుగా వీటిని దుర్యోధనునిపై ప్రయోగించిన నేనే గెలిచాను. కానీ లాభమేమి? ఆ నీచుడు నన్ను యుద్ధములో గెలుస్తాడు కనుక వాడి ఒక్కడగించే శత్రువుల పక్షాన పడాల. ఆ కౌరవులకు పాండవులకు రణమ రణం, నూరుగురు కౌరవుల దుర్మరణం. ఇది ధృతరాష్ట్రుడు చూచి చూడడమా పుట్టు గుడ్డి. ఇది విని తలచి తలచి వగచి కుంగి కృషించి నశించి నశించిపోవలే. ముళ్ళును ముళ్ళుతోనే తీయవలే, వజ్రమును వజ్రముతోనే కోయవలే. నూరుగురు కౌరవుల దుర్మరణం ఈ శకునికి ఆనంద కారణం. భూమి ఆకాశాలు ఒక్కటైనను సప్త సంద్రాలు ఏకమై తిరుగుడు వడినను శకుని శపథం ముమ్మాటికి ముమ్మాటికి నెరవేరుతుంది. బుడబొక్కడి ప్రచురిలను శకుని శపథము నెరవేరుతుంది. ఆ ఆ మహాభారత గాథలు ఈ శకుని ఈ శకుని చిరస్మరణీయుడైపోతాడు. ఈ శకుని చిరస్మరణీయుడైపోతాడు. ఇదే ఈ శకుని శపథం.